tenali పట్టణంలోను మండల గ్రామాల్లో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. సంగం జాగర్లమూడి గ్రామంలో పెన్షన్లను పంపిణీ చేసిన నాదెండ్ల మనోహర్ తదనంతరం జరిగిన సభలో ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాల్ని, అభివృద్ధిని ప్రజలకు తెలియజేశారు. మండల గ్రామమైన సంగం జాగర్లమూడి గ్రామంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఎస్సీబీసీ కాలనీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. తదనంతరం జరిగిన సభలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ సంగం జాగర్లమూడిని ఒక ప్రణాళికబద్ధంగా అభివృద్ధి పదంలోకి తీసుకువెళతానని చెప్పారు. ఇప్పటి వరకు గ్రామం సరైన అభివృద్ధిలోకి రాకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయని, గతంలో వేమూరు నియోజకవర్గంలో ఉండడం, ఆ తదుపరి tenali మండలంలోకి గ్రామం చేరడం వంటి అంశాల వల్ల ఇక్కడ అభివృద్ధి అనుకున్నంత రీతిలో జరగలేదని ఆయన తెలియజేశారు. అయితే సంగం జాగర్లమూడిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు ప్రణాళికబద్ధంగా ముందుకు తీసుకువెళతానని మంత్రి చేశారు. అలాగే సెప్టెంబర్లో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని సంగం జాగర్లమూడిలో నిర్వహించుకునేలా చర్యలు తీసుకుంటానని ఆయన తెలియజేశారు. అదేవిధంగా వచ్చే నెల సదరన్ క్యాంపుని tenali ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించేలా చూస్తానని చెబుతూ ప్రభుత్వం చేపట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని చెప్పారు. ఇటీవల స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలు రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణిస్తున్నారని, అలాగే దీపం పథకం కింద కోటి మందికి ఉచితంగా సిలిండర్లు ఇవ్వడం జరుగుతుందని, అలాగే తల్లికి వందనం, రైతు సంక్షేమం వంటి అనేక కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం ప్రజలకు అందిస్తుందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పాలడుగు జయనాగలక్ష్మి, ఎంపీటీసీ వెంకట నరసింహ, అలాగే పసుపులేటి వెంకటేశ్వర్లు, పాలడుగు రవీంద్ర బాబు తదితర నాయకులు పాల్గొన్నారు. ఇదే విధంగా సుల్తానాబాద్ నందు జరిగే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని పెన్షన్లను పంపిణీ చేశారు. Government hospital road, Guntur railway gate, Kumar పంపులు క్వార్టర్స్ దగ్గర ఎస్టీ కాలనీలలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఊర్లో ఎంతవరకు చేయగలిగానో చేశాను. వీళ్ళందరూ చాలా అభిమానిస్తారు సార్. నాకు కూడా ఈ ఊరు కదిలి వెళ్ళాలని అయితే లేదు. మరొకసారి ఛాన్స్ ఇస్తే ఇక్కడే ఉండి ఇంకా 4-5 పనులు ఉన్నాయి. సారు కూడా ఉంటారు కదా, మన జనసేన ఉంటుంది కదా, నాకు నమ్మకంతో అవి కూడా పూర్తి చేసి అప్పుడు సెలవు తీసుకుంటానమ్మా సంగం జాగర్లమూడి నుండి. సభాముఖంగా అయితే చెప్తున్నాను, నేనే ఈసారి వచ్చేసారి నేనే నిలబడి మా వారి సహకారం సార్, పాపం ఆయన చాలా చేస్తున్నారు. ఆయన ఊరికి అన్ని చేసి నిలబెట్టాలనే ఉద్దేశంతో రిటైర్ అయ్యాక వచ్చారు.
ఈ రోజున దాదాపు నేనే స్వయంగా ఒక 50-60 పంచాను సంగం జాగర్లమూడిలో. ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా మనం 63 లక్షల మందికి ప్రతి నెల 1వ తారీఖున మనం పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. 63 లక్షల మందికి.
63 లక్షల మంది. 2000 రూపాయల పెన్షన్ కాస్త 4000 తీసుకొచ్చాం. ఎవరైతే పాపం దివ్యాంగులు ఉంటారో వాళ్ళకి 6000 నుంచి 10, 10 నుంచి 15,000 వరకు కూడా అందిస్తున్నాం. ఏ ప్రభుత్వం లేదు భారతదేశంలో ఈ విధంగా అందించేది. నెలకి 2700 కోట్ల రూపాయలు మనం వెచ్చించి అందరికీ కూడా ఆ విధంగా ఆదుకోవడానికి సంక్షేమం పరంగా చేస్తున్నాం. అభివృద్ధులు కూడా నేను మాటిస్తున్నాను, తప్పకుండా సైడ్ కాలువల గురించి, రక్షిత మంచినీటి పథకం గురించి, అదేవిధంగా మీకు రోడ్ల విషయంలో కొన్ని అంతర్గత రోడ్లు ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి చిన్న చిన్నవి, అవి కూడా టేకప్ చేసే విధంగా మండల స్థాయి నుంచి, అదేవిధంగా పంచాయతీ నుంచి 15వ ఆర్థిక సంఘం నుంచి వచ్చే నిధుల్ని మీకోసం ఉపయోగించుకునేటట్టు ఈ ప్రాంతంలో తప్పకుండా సర్పంచ్ గారు చెప్పినట్టు దాన్ని కూడా ఫాలోఅప్ చేద్దాం. మనం సంగం జాగర్లమూడిని ఇదివరకు ఉన్న మన చరిత్ర, ఇక్కడ పెద్దలందరూ కూడా ఎంతో త్యాగాలు చేసిన మహానుభావులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకోవాలి. ఈ గ్రామంలో అభివృద్ధి అనేది పాఠశాలతో మొదలైంది. పంచాయతీ బిల్డింగ్ చక్కగా బిల్డింగ్ చేసుకున్నారు, రోడ్డు నిర్మాణం చేసాం మనం, మీరే చూసారు ఏ విధంగా ఉందో. గతంలో ఎన్ని గుంతలు ఉండేవో ఒక్కొక్క రోడ్డుకి, మనకే ఇబ్బంది కలిగేది. గుంటూరుకి వెళ్ళి రావడానికి మీకు ఇప్పుడు 20 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు మీరు గుంటూరుకి, అవునా కదా? అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున రేషను ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ ఇంటింటికి అందిస్తున్నాం. అందిస్తున్నామా లేదా? వస్తుందా మీ అందరికీ కూడా? 5 రోజుల ముందే వస్తుంది, 26వ తారీఖు నుంచి మొదలుపెట్టి మీకు అందిస్తున్నాం. అదేవిధంగా మీకు స్మార్ట్ కార్డులు ఇస్తున్నాం, కొంతమందికి ఇచ్చాం ఈరోజు, నిన్న. ఈ రోజు ఏంటంటే పెన్షన్లు కార్యక్రమం కాబట్టి కొంచెం అధికారులు బిజీగా ఉన్నారు. రేపటి నుంచి మొదలుపెట్టి ఇంటింటికి వచ్చి మీకు ఇస్తారు స్మార్ట్ కార్డులు, మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు. వీటితో పాటు మీకు మహిళల కోసం స్త్రీ శక్తి అనే పథకం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు, మీకు అందరికీ తెలుసు. ఉచితంగా మీరు బస్సు ఎక్కి ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు.